నమస్కారం అండి. ఈరోజు మనం వాస్తుకు సంబంధించిన డిగ్రీల గురించి తెలుసుకుందాం. అంటే డిగ్రీలు ఏ డిగ్రీల్లో ఉంటే మంచిది, ఏ డిగ్రీల్లో ఉంటే మనకి చెడు ప్రభావం చూపిస్తుందో తెలుసుకుందాం. ముందుగా ఉత్తరం దిక్కు అయితే కనుక పర్ఫెక్ట్గా ట్రూ నార్త్ అంటారు, 0 డిగ్రీస్ ఉంటుంది అన్నమాట. అదే తూర్పు ఫేసింగ్ అయితే కనుక 90 డిగ్రీలు ఉండాలి. దక్షిణ ఫేసింగ్ 180 డిగ్రీలు, పడమర 270 డిగ్రీలు ఉండాలి. అలా కాకుండా 0 డిగ్రీస్ ఉన్నది 10 డిగ్రీల వరకు, 90 డిగ్రీలు తూర్పు ఉన్నది 100 డిగ్రీల వరకు, 180 డిగ్రీలు ఉండవలసిన దక్షిణ ఫేసింగ్ 190 డిగ్రీల వరకు, పడమర వైపు 270 డిగ్రీలు ఉండాల్సిన 280 డిగ్రీల వరకు కూడా ప్రమాదం ఏం లేదు, ఇబ్బంది లేదు, వాస్తురీత్యా కూడా మంచిది. అలా కాకుండా తూర్పు 90 డిగ్రీలు ఉండాల్సింది 120, 130, 135 డిగ్రీలు ఉన్న స్థలాలు కొన్ని ఉంటాయి. అటువంటి స్థలాలు ఎంత మాత్రం పనికిరాదు. ఉత్తరం 0 డిగ్రీలు ఉండాల్సింది 25, 30, 35 డిగ్రీలు ఉంటే పనికిరాదు. అలాగే దక్షిణం వైపు 180 ఉండాల్సింది 200, 210, 225 అట్లా ఉంటుంది అన్నమాట. అవి కూడా ఎంత మాత్రం పనికిరాదు. అలాగే పడమర వైపు కూడా 270 డిగ్రీలు ఉండాల్సింది 290, 200, 300, 310 డిగ్రీలు ఉంది. మనకి నివాస యోగ్యానికి అంతగా అనుకూలించదు. ఈ విషయం తెలుసుకుని జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్కారం.